మొన్న రాజేశ్వరం గారి మనవరాలు ఫీ హోలీ ఫీబీ మెచ్యూర్ అయింది. మన అంటే చిన్న చిన్న పిల్లలు ఇలా మెచ్యూర్ అవుతుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, కానీ సంతోషం ఆ కుటుంబంలో దేవుడు ఇచ్చాడు. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మా పిన్ని గారి ఇంటికి వెళ్ళి ఆ ఫంక్షన్ చూసుకుని వచ్చేసరికి మధ్యాహ్నం మూడున్నర అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళడం, అలా కొన్ని పనుల వల్ల మరి ఆ రెండు రోజులు బిజీ బిజీ గడిచింది. కాలేమో నొప్పి, వాపు. కానీ పాస్టమ్ గారికి మా పక్క మా అమ్మగారికి బాగాలేదు, మా అమ్మగారిని చూసుకుందంటే నాకు బాగాలేదు, నన్ను చూసుకుందంటే మా అమ్మగారికి బాగాలేదు. సో మమ్మల్ని సంఘమే చూసుకుంది. చెప్పాలంటే మీరు పంపించిన ఆహారం వల్ల మేము నిజంగా రోజులు గడిచిపోతున్నాయి. పంపించిన అందరికి కూడా ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తప్పక మిమ్మల్ని చెప్పండి, ఎందుకంటే పనివాడి జీతానికి పాత్రుడు అని బైబిల్లో ఉంది. కాబట్టి దైవ సేవకులకి మీరు చేసే సహాయానికి ప్రతిఫలం నూరింతలుగా దేవుడు అనుగ్రహించునుగాక. ఎందుకంటే పేర్లు చెప్తే ఆశీర్వాదం పోద్ది. ఈ చేతితో చేసిన సహాయం ఈ చేతికి తెలియకూడదని ఉంది. చెప్పమంటే చెప్తాను పేర్లు, కాకపోతే మీ ఆశీర్వాదాలు మీకు రావాలని నూరు శాతం కోరుకుంటున్నాను. కాబట్టి అటు రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. మీ అవసరతలు దేవుడు తీర్చునుగాక. నేను అనుకున్నాను అప్పుడే శుక్రవారం వచ్చిందా అనుకున్నాను. పొద్దున్నే అడిగిన పాస్టర్ గారిని, ఈరోజు ఏ వారం అంటే శుక్రవారం అన్నారు. అప్పటికప్పుడు గబగబా మరి బైబిల్ తీసి వాక్యం ప్రిపేర్ అయినంటే అంటే ఏ రోజు ఏంటో కూడా తెలియకుండా రోజులు గడిచిపోతున్నాయి. పొద్దున్న కళ్ళు తెరిస్తే రాత్రి అయిపోతుంది, టైం అయిపోతుంది. కాబట్టి రోజులు చాలా త్వరగా గడిచిపోతున్నాయండి. కాబట్టి మన రోజులు సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇందాక శాలినమ్మ బైబిల్ తెచ్చి చూపిస్తే నాకు చాలా సంతోషం అనిపించింది, ఇంత పెద్ద బైబిల్. నేను అన్నాను, బైబిల్ని మీ ఇంటికి తెచ్చుకున్నారు కాబట్టి ఎవరిని తెచ్చుకున్నట్టు ఇంటికి? సింపుల్ లాజిక్ కదా. ఆది ఎందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే. నా బైబిల్ ఎంత చూడండి, ఎంతలో వాసిపోయిందో. ఒకసారి పాస్టర్ గారు అన్నారు, దాన్ని కవర్ కుట్టించుకోరా బాబు, చూడలేకపోతున్నాను అంటే ఎంత చదివితే అంత ఆశీర్వాదం, ఎంత పట్టుకుంటే దేవుడు దేవుడిని మనం పట్టుకున్నట్టే. మనం అలా నమ్మాలండి. దాన్ని గుడ్డి నమ్మకం అంటారు. ఏమంటారు? గుడ్డి నమ్మకం ఉండాలి, గుడ్డి విశ్వాసం అనాలి. విశ్వాసం అంటే ఏంటి? లేనిది ఉన్నదనుటకు రుజువై ఉన్నది. ఇప్పుడు పిల్లలు లేరు, మీకు పిల్లలు కావాలనుకుంటున్నారు, ఏడొక నాన్న ఏడొక నాన్న బొజ్జ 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 అలా అన్నారనుకోండి, చూసేవాళ్ళకి అది పిచ్చోళ్ళ కింద అనుకుంటారు. కానీ మీ విశ్వాసాన్ని చూసి దేవుడు ఏం చేస్తారట? అబ్రహాంకి ఇచ్చినట్టుగా మీకు దయచేయను గాక. కాబట్టి మీరు విశ్వాసం ప్రయోగించాల్సింది. నా సొంత ఇంట్లో తిరుగుతున్నాను నేను, ఈ బెడ్రూమ్లో ఈ ఫోటో ఎక్కడ పెట్టాలి, ఇదే వాచ్ ఎక్కడ పెట్టాలి అని అలా పాజిటివ్గా థింక్ చేస్తుంటే దేవుడు అనుకుంటాడట, వీరి విశ్వాసాన్ని బట్టిన కార్యము చేయాలనుకుంటాడట. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గట్టిగా చెప్పండి. గొప్పవాడు ఉన్నాడు మనలో. ఆయన లేకపోతే నేను ఇక్కడ నిలబడలేను, మీరు ఇక్కడ కూర్చోలేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మరణము గెలిచి తిరిగి లేచిన దేవుడు కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అంటున్నాడు ప్రభు. మనం రోషన్ తెచ్చుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి. అప్పుడే నొప్పి అనిపిస్తుంది, అప్పుడే నడవలేమా అనిపిస్తుంది, కానీ అప్పుడే బలం వచ్చేస్తుంది. నేను కింద నుంచి పైకి వచ్చినప్పుడు కర్ర కూడా తెచ్చుకోలేదు ఇవాళ, చూశారు కదా. అంటే దేవుడు స్వస్థపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కనుక ఆయన కార్యాలు మనకు కనపడవు, చెవులకు వినిపించవు. కాబట్టి ఈరోజు వాకింగ్ గురించి నేను ఆలోచిస్తున్నప్పుడు ప్రభు నాకు మాట సెలవు ఇచ్చాడు. ఏంటంటే, బైబిల్లో దేవుడు స్త్రీలను చాలా ప్రేమించాడు. యేసు ప్రభు సమాధి దగ్గర పొద్దునే వచ్చేసారు. ఎవరు వచ్చారు చెప్పండి? మగ్దలేని మరియా, ఇంకెవరు వచ్చారు? ఇంకొక మరియా. వచ్చేసరికి యేసుప్రభు కనపడిపోయేసరికి బయటకు వచ్చి ఏడ్చేస్తున్నారు. అప్పుడు యేసుప్రభు ఏమన్నారు ఆమెని? అమ్మా నీవు ఎందుకు ఏడ్చుతున్నావు, అమ్మా నీవు ఎందుకు ఏడ్చుతున్నావు అమ్మా అని పిలిచాడు. కాబట్టి దేవునికి స్త్రీల పట్ల ఒక ప్రత్యేకమైన గౌరవ గౌరవం అండి. స పురుషుల్ని లాజరు చనిపోయి ఉన్నాడు, మన సహోదరుని లేపుడికి వెళ్దాం అన్నాడు తప్ప అయ్యా అని అనలేదు. అన్నాడా? ఎక్కడ పురుషుల్ని దేవుడు అయ్యా అనలేదు, కానీ స్త్రీలను మాత్రం అమ్మా అన్నాడు. తప్పకుండా కూడా దేవుని స్తోత్రం చెల్లించండి. మిమ్మల్ని దేవుడు చాలా ప్రేమించాడు, అది మీరు గమనించాలి. మేము మాకు శక్తి లేదండి, మాకు అంత బలం ఉండదని, మేము మగవాళ్ళకి పని చేయలేమని అనుకోకండి ఎప్పుడును. మీరు మగవాళ్ళ కంటే బలవంతులు. అలాంటి స్త్రీని ఈరోజు బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీని నేను చూపిస్తాను. ఎందుకంటే స్త్రీలు అనుకుంటారంట, నేను చేయలేనేమో, నేనేమో నేను నేను ముందుకు వెళ్ళలేనేమో, నేను కొనసాగించలేనేమో, నాకు శక్తికి మించింది నా సవాలు అని అనుకుంటారు. కానీ బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీని దేవుడు ఎన్నుకున్నాడు. ఆ స్త్రీ ద్వారా ఒక సైన్యాధికారిని అంతమొందించాడు. ఎవరు చెప్పండి? సిసేరా చచ్చి సిసేరాని చంపేసింది ఆమె. ఆమె పేరేంటి? ఎక్కడుంది బైబిల్లో? సరే, ఆమె పేరేంటి, ఆమె భర్త పేరేంటి, అన్ని వివరం చూపిస్తాను. కాకపోతే న్యాయాధిపతుల గ్రంథము త్వర త్వరగా, న్యాయాధిపతుల గ్రంథం. దేవుని ప్రణాళికలో ఉన్న స్త్రీ, ఆమె పేరేంటి? సమస్యకు ఎదురు వెళ్ళిన స్త్రీ, ఆమె పేరేంటి? నేర్పరి అయిన స్త్రీ అని రాయబడి ఉంది, ఆమె పేరేంటి? ధైర్యం చూపించిన స్త్రీ, ఆమె పేరు ఏంటి? పేరుకిలో మూడే అక్షరాలు ఉన్నాయి, కానీ ఆ పేరుకి అర్థం ఏంటంటే అడవి మేక. మీలో ఎంతమంది చూసారండి అడవి మేకని? మేకలు అంటే మామూలు మేకలు చూస్తుంటారు, అవి రోడ్డు మీద నడుస్తుంటాయి, బలహీనంగా ఉంటాయి. కానీ కొండల మీద ఉండే మేకలను ఎప్పుడు చూసారు ఎప్పుడు నెట్లో? కొండ ఎలా ఉంటుందండి, అది అలా అలా ఎగురుకుంటే పైకి వెళ్ళిపోద్ది. అడవి మేకట. ఆమె పేరు యాయేలు. చెప్పండి, యాయీరు కాదు, యాయేలు. న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం త్వర త్వరగా తీయండి.
న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం, గబగబా చదివేసుకుందాము. అక్కడ ఒక కనాను రాజు ఉన్నాడు, అతని పేరు యాబీను. అతనికి తొమ్మిది వందల రథాలు ఉన్నాయట. ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేలీల్ని బాగా బాధ పెట్టాడు రాజు. మొదటి నుంచి చదువుకుందాం గబగబా. యెహూదు మరణమైన తర్వాత ఇశ్రాయేలీలు ఇంకను యెహోవా దృష్టికి దోషులేరు గనుక, దోషులైతే దేవుడు మనల్ని అప్పగించేస్తారని గమనించండి. మనం శ్రమల పాలవుతున్నామంటే మనం ఏదో తప్పు చేస్తున్నాం, ఎక్కడో తప్పు జరుగుతుంది, దేవుడు మనల్ని శిక్షకి అప్పగిస్తాడు. వెంటనే మనం సరిదిద్దుకుంటే దేవుడు మళ్ళీ మనల్ని విడిపించే దేవుడు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఓకే, యెహోవా హసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల అరోషేతులో నివసించిన సిసేరా.
సిసెరా.
అతని సైన్యాధిపతి ఎవరు?
సిసెరా
సిసేరా. ఇతనెవడు? కనానీయుడు. అయితే ఆ కనానీయుడైన సిసెరా చాలా భయంకరమైన సైన్యాధిపతి. ఇశ్రాయేలీయుల్ని ఇరవై సంవత్సరాలు బాధ పెట్టాడు. చదవండి. అతనికి తొమ్మిది వందల ఇనుప రథాలు ఉండెను.
ఉండెను.
తొమ్మిది వందల ఇనుప రథాలు అంటే ఆ రోజుల్లో చాలా గొప్పండి. ఈ రోజుల్లో ఏకే ఫార్టీ సెవెన్లు, మిసైల్స్, బాంబర్లు ఎలాగో ఆ రోజుల్లో ఇనుప రథాలు అంటే గొప్ప. అలాంటి ఇనుప రథాలు ఎన్ని ఉన్నాయట అతనికి?
తొమ్మిది వందలు.
తొమ్మిది వందల ఇనుప రథాలు ఉన్నాయట. ఇరవై ఐదు సంవత్సరములు ఇశ్రాయేలీలను కఠినమైన బాధ పెట్టగా ఇస్రాయేలీలు యెహోవాకు మొర్ర. ఎంతమంది చదివారు ఈ వాక్యాన్ని? ఇప్పుడు చదివిన వాళ్ళు చేయొత్తండి. ఇశ్రాయేలీలను బహుగా బాధ పెట్టగా వాళ్ళు ఏం చేసి, వాళ్ళు చేసిన పని ఏంటో చెప్పాలి.
యెహోవాకు మొరపెట్టిరి మొరపెట్టిరి
వాళ్ళు యెహోవాకు, ఈ రోజున నీకు బాధ ఉంటే నువ్వు ఎవరికి మొరపెట్టాలి?
యెహోవాకు.
నేను యెహోవాకు మొరపెడతానన్నవాడు చేతులెత్తండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా. యెహోవాకు మొరపెడితే ఆయన దిగి వచ్చే దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన బొమ్మ కాదు, గుర్తుపెట్టుకోండి. మన దేవుడు బొమ్మ కాదు.
హల్లెలూయా. కాదు.
ఇశ్రాయేలీలు మొరపెట్టారు. అప్పుడు నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసత్వం అనుభవించినప్పుడు యెహోవాకు మొరపెడితే అప్పుడు దేవుడు అంటాడు మోషేతో, నేను వారి మొరను వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి తిని. తప్పకుండా కూడా స్తోత్రం చెప్పండి. హుషారుగా ఉండాలి, హుషారుగా ఉండాలి. నిన్ను ఈరోజు నువ్వు బాధలో ఉంటే నువ్వు మొర్ర పెట్టాల్సిన దేవుడికి మొర్ర పెడితే దేవుడు దిగి వచ్చును గాక, నీ కష్టాన్ని తీర్చును గాక, నీకు ప్రతిఫలం ఇచ్చును గాక, నిన్ను ధైర్యపరచును గాక, నిన్ను స్వస్థపరచును గాక, నీ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది దయచేయను గాక, నిన్ను అభివృద్ధి పరచును గాక, నిన్ను ఫలింపచేయను గాక, నీ జనులలో నిన్ను తలగా చేయను గాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఎంతటి కావాల్సిన శక్తి మన దేవునికి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వల్ల నా వల్ల ఏది కాదు కానివ్వండి, మన దేవుడి వల్ల సమస్తము సాధ్యమే అన్నవారు గట్టి స్తోత్రం చెప్పండి బిగ్గరగా హల్లెలూయా.
సాధ్యం.
ఎన్ని తలచినా ఏది అడిగినా, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన నాలకించుమా ప్రభువా, నా ప్రార్థన నాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. హల్లెలూయా. మనం ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది మాత్రము ఆయన చిత్తం జరుగుతుంది. ఆయన చిత్తం ఏంటి? నువ్వు నేను సంతోషంగా ఉండాలని ఆయన చిత్తం. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. నువ్వు ఏడ్చుట ఆయన చిత్తం కాదు, నువ్వు దుఃఖించుట ఆయన చిత్తం కానే కాదు, నువ్వు కష్టాల్లో ఇరుక్కుపోయి ఉండడం ఆయన చిత్తం కానే కాదు, నీ ఇరుకులో ఉండడం ఆయన చిత్తం కానే కాదు. ఆయన ఏదైనా తోటలో స్వతంత్రంగా విడిచిపెట్టాడా ఆదాము అవ్వల్ని? గొలుసులేసి బంధించాడా? చెప్పాలి. ఏదైనా తోటలో అన్నీ ఇచ్చి ఏలమన్నాడు. అయితే వాళ్ళు ఇరుక్కుపోయారు పాపం చేసి. అయినా సరే వాళ్ళు విడిపించిన ఆయన సొంత కుమారుని లోకానికి పంపారు. ఆయనే యేసుక్రీస్తు ప్రభు వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాము, ఏడో వచనం చదువుకుందాం. అక్కడ ఒక స్త్రీ ఉందండి. ఒక్క విషయం ఒక్క విషయం నాలుగో వచనం నుంచి చదువుకుందాం. వాళ్ళు మొరపెట్టి, యెహోవాకు మొరపెట్టిరి. నాలుగో వచనం, ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తిని ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను.
లప్పిదోతునకు భార్య అయిన దెబోరా ఇశ్రాయేలునకు న్యాయాధిపతిగా ఉండెను.
దెబోరా అనే ప్రవక్తిని, పురుషులైతే ప్రవక్త అంటారు, స్త్రీలైతే ప్రవక్తిని అంటారు.
ఇశ్రాయేలు
ఆమె ఒక ప్రవక్తిని ప్లస్ న్యాయాధిపతి కూడా, సంసోన్ లాగా సమూయేలు లాగా ఆమె ఒక న్యాయాధిపతిగా ప్రవక్తినిగా ఉంది. అయితే ఆ ప్రవక్తిని పిలిచి అంటుంది,
ఆమె ఎఫ్రాయిముల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షం క్రింద తీర్పు తీర్పు తీర్చుటకు ఇశ్రాయేలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి.
మధ్యనున్న దెబోరా సరళ వృక్షము కింద తీర్పుకై కూర్చుండుట కద్దు, తీర్పు చేయుటకై ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఇశ్రాయేలీయులు అందరూ తీర్పు కోసం ఎవరి దగ్గరకు వస్తుండేవారు?
దెబోరా.
ఈ దెబోరా దగ్గరకు వస్తుండేవారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. దెబోరా దగ్గరకు వస్తుంటే అప్పుడు ఆమె అనింది, మీరు ఈ ఈ ఇరవై ఏళ్ళ నుంచి చాలా బాధపడుతున్నారు కదా, మిమ్మల్ని దేవుడు విడిపిస్తానంటున్నాడని చెప్పేసి బారాకుని రమ్మని చెప్పి, ఇక్కడ చూడండి ఏడో వచనం చదువుకుందాం.
ఆమె అపవాది
ఏడో వచనం, నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సిసెరాను, అతని రథములను, అతని సైన్యమును, కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అప్పగి అతనిని అప్పగించేదనని ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, యెహోవా సెలవిచ్చాడట ఆల్రెడీ.
అతని సైన్యమును నీ చేతికి ఇశ్రాయేలు బారాకు
వాళ్ళు నాకు మొరపెడుతున్నారు కాబట్టి నేను వారిని విడిపిస్తాను.
అతను ఏ సిసెరా అయితే తొమ్మిది వందల రథాలు ఇనప రథాలు ఉన్నాయని గర్వపడుతున్నాడో, ఏ సిసెరా అయితే ఇరవై సంవత్సరాలు నేను బహుగా బాధ పెట్టానని సంతోషిస్తున్నాడో, ఆ సిసెరాని నీ చేతకు అప్పగిస్తానని యెహోవా సెలవిచ్చలేదా? ఆ క్వశ్చన్ మార్క్ ఉందో లేదో చదవండి ఒకసారి. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, దెబోరా చెప్పినప్పుడు అప్పుడు బారాకు చాలా ధైర్యం తెచ్చుకుని బయలుదేరాడు.
అని దెబోరా చెప్పగా,
చూడండి పద్నాలుగు వచనంకి వెళ్ళిపోదాం. దెబోరా, లెమ్ము, యెహోవా సిసేరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే.
యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన ఇదే.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవుడు చెప్తున్నాడట, సిసేరాను నీకు అప్పగించు దినము ఇదే.
ఇదే.
ఈరోజు నీ కష్టం తీర్చే దేవుడు ఈరోజు అంటున్న మాట అంటే, నీ కష్టం తీరిపోయే రోజు ఇదే. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, చేతులు ఎత్తి.
హల్లెలూయా.
నీ సమస్యను తీర్చే దినము ఇదే. చెప్పండి, మీ నోటితో చెప్పండి, నీ సమస్య తీర్చే దినము ఇదే, ఇదే, ఈ రోజే, ఈ రోజే. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇప్పుడు నేనేమనాలంటే, నన్ను స్వస్థపరచు యెహోవా దినము ఇదే.
ఇదే.
రేపు కాదు, ఎల్లుండి కాదు, వచ్చే నెల కాదు, వచ్చే సంవత్సరం కాదు, ఇదే, ఇదే యెహోవా ఏర్పాటు చేసిన దినము. దీని యందు మనము సంతోషించి ఉత్సహించి ఆనందగానం చేయదు మన బైబిల్లో ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈ ప్రవక్తని దెబ దెబోరా చెప్తుంది బారాక్కి, ఈ యెహోవా ఏర్పాటు చేసిన దినము ఇదే అన్నప్పుడు పదివేల మంది మనుషులను పెట్టుకుని మరి తాబోరు కొండ దగ్గరికి వెళ్ళాడు.
యెహోవా
పదిహేను వచనం చదువుకుందాం.
బారాకు వారిని హతము సీసెరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేనను కలవరపరచెను.
బారాకు వారిని హతము చేయనట్లు యెహోవా సిసేరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేనను కలవరపరచగా. చూడండి, నీ శత్రువుని కలవరపరచాలంటే నువ్వేం చేయలేవు, నువ్వు కలవరపరచలేవు. కానీ నీ శత్రువుని కలవరపరిచేది ఎవరు? నువ్వు ఆరాధిస్తున్న నీ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
నీ శత్రువును సంహరించగలిగే శక్తి ఎవరికి ఉంది? నువ్వు ఆరాధిస్తున్న దేవునికి ఉంది. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నువ్వు ఆరాధిస్తున్న దేవునికి శక్తి ఏంటంటే నీ శత్రువుని నీ కాళ్ళ దగ్గర తేగ శత్రు శక్తి దేవుంతుడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. వాడు ఏదో అనుకుంటాడు, ఏదో చేద్దాము, ఈ విశ్వాసం పడకూడదాము, ఆ విశ్వాసం పడకూడదు అనుకుంటాడు. కానీ వాడు ఏమి చేయలేడు. వాడిని నీ కాళ్ళ దగ్గర తీసుకురాగల దేవుడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. చూడండి ఇక్కడ యెహోవా సిసేరాను అతని రథములు ఎన్ని రథాలు?
బారాకు అతని
తొమ్మిది వందల రథాలు చెప్పాను కదా మీకు. తొమ్మిది వందల ఇనప రథాలని కలవరపరిచేసాడట. సిసేరాను కలవరపరిచాడు, తొమ్మిది వందల రథాలను కలవరపరిచాడు, అతని సర్వసేనను కలవరపరిచేసాడట. చదవండి, మళ్ళీ ఒకసారి చదువుదాం. యెహోవా సిసేరాను అతన్ని తొమ్మిది వందల రథములన్నిటినీ అతని సర్వసేనను కలవరపరచగా సిసేరా తన రథము దిగి కాలినడకను, గట్టి చెప్పాలి,
అతని రథములన్నిటి సర్వ సీసెరా తన రథము దిగి కాలినడకను పారిపోయెను పారిపోయెను.
ఎవరు?
అతనికి ఎన్ని రథాలు ఉన్నాయి?
తొమ్మిది
తొమ్మిది వందల రథాలు ఉన్నాయి, సర్వసేన ఉంది. సిసేరా ఒక గొప్ప సైన్యాధిపతి, కనాను దేశస్థుడు. ఏమండి, కాలినడకన రథం దిగి పారిపోతున్నాడట. ఎవరు చేశారు ఈ కార్యం?
యెహోవా.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నీ శత్రువు పారిపోలే చేయగల దేవుడు నీ దేవుడు. హల్లెలూయా. నీ శత్రువు నీ ముందు నిలబడలేడు, ఇంకా ఆడు పారిపోతాడు. అక్కడ రథం ఉన్నా రథం దిగి పారిపోతున్నాడు. వీళ్ళకి రథాలు లేవు ఇశ్రాయేలీలకి, బట్ వాళ్ళకి రథాలను మించిన శక్తి ఉంది. అదేంటంటే యెహోవా దేవుని శక్తి. దేవునికి స్తోత్రం కల. సైన్యములకు అధిపతి అయిన యెహోవా శక్తి ఇశ్రాయేలీని కాపాడుతుంది. ఈ నేటికి కూడా ఇశ్రాయేల్ దేశానికి అన్ని దేశాల నుండి ముప్పు ఉంది, కానీ ఇశ్రాయేల్ దేశం నిలబడుతుందంటే నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
నిద్రపోడు.
దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
కలవరపడి పారిపోయేలా చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. చూడండి, పదహారవ వచనం చదువుకుందాం.
బారాకు సేనను అన్యుల
బారాకు ఆ రథములను సేనను అన్యుల హరోషెతు వరకు తరుముగా సిసేరా యొక్క సర్వ సేనయు కత్తి వాత కూలెను.
సిసెరా యొక్క సర్వసేన కత్తివాత కూలెను.
సిసేరా యొక్క సర్వసేన కత్తి వాత చేత కూలిపోయిందంట.
ఒకడైనను కూలెను.
తొమ్మిది వందల రథాలు కూలిపోయాయి, సర్వసేన కూలిపోయింది, సిసేరా పారిపోతున్నాడు. ఎంత గొప్ప కార్యం అండి.
ఒక్కడు
మన మీదకి వచ్చే శత్రువుని చూసి మనం భయపడిపోతాం. దీన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన దేవుడు మన పక్షంగానే ఉండగా మనకు విరోధి ఎవడు?
ఎవరు?
నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నమ్మినవారు గట్టిగా స్తోత్రం చెప్పండి, బిగ్గరగా, గట్టిగా గట్టిగా.
హల్లెలూయా.
మీరు చెప్పే స్తోత్రాలను బట్టి దేవుడు కార్యాలు చేయబోతున్నాడు మీ కుటుంబంలో. హల్లెలూయా. మనం ధైర్యం తెచ్చుకోవాలి, మనం నిరాశపడకూడదు, కుంగిపోకూడదు. పక్కన మా అమ్మగారు గదిలో బాధపడుతున్నారు, ఈ గదిలో నేను ఉన్నాను. కానీ అప్పటికప్పుడే ధైర్యం తెచ్చుకుంటా, అప్పటికప్పుడే ఓపిక తెచ్చుకుంటా, అప్పటికప్పుడే సహనం తెచ్చుకుంటా, అప్పటికప్పుడే దేవుని మీద విశ్వాసం పెంచుకుంటా పరుగులెడుతున్నాం. మన సంఘం అంతా మీరు అందరూ ఇప్పుడు విశ్వాసంతో వచ్చారు మందిరానికి. మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు మీకు కార్యం చేయను గాక. మీ విశ్వాసాన్ని బట్టే దేవుడు మీకు అద్భుతం చేయను గాక. మీ విశ్వాసాన్ని బట్టే మీ తలరాతను దేవుడు మార్చును గాక, మిమ్మల్ని తలగా చేయను గాక. హల్లెలూయా. మనము చిన్నవారం కాదండి, మనం చిన్నవారం కాదు, మనం మహాదేవుని సర్వశక్తుని నీడలో మనం విశ్రమిస్తున్నాం అన్న సంగతి మీరు మర్చిపోకూడదు. సర్వశక్తుని నీడను విశ్రమించేవాడం మనం. హల్లెలూయా. చూడండి, తర్వాత వచనం చదువుకుందాము. ఆ ఆ వచనం కత్తివాత చేత కూలెను. ఆ
ఒక్కడైనను మిగిలి ఉండలేదు,
నాకు ఆ వచనం చదివి చాలా ఆశ్చర్యం వేసిందండి. ఒక్కడైనను
మిగిలి ఉండలేదు.
వచ్చిన వాళ్ళు ఎంతమంది? సిసేరా సైన్యాధ్యక్షుడు, సైన్యాధిపతి, తొమ్మిది వందల ఇనప రథాలు, సర్వసేన, ఇంతమంది వస్తే
ఒక్కడైనను మిగిలి ఉండ
ఒక్కడైనా మిగలలేదంటండి. మన దేవుడు గొప్పవాడని నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఒక్కడు కూడా నిలబడకుండా దేవుడు చేయను కాక. ఆమేన్.
హల్లెలూయా.
నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ అనారోగ్యం నిలబడకుండా కాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎంత సంతోషంగా చెప్దామన్నా సరే నాకు ఎంతసేపు చెప్పినా నాకు అలసట రాదు, ఎందుకంటే దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది కాబట్టి. హల్లెలూయా. చూడండి, తర్వాత సిసేరా ఒకడైనా మిగిలి ఉండలేదు. తర్వాత పదిహేడు వచనంకి వెళ్ళిపోదాం. హాసోరు రాజైన ఎబీ ఎబీనుకును కనానీయుడైన హెబేరు వంశస్థులకు సమాధానం కలిగి ఉండెను గనుక సిసెరా, ఆ సైన్యాధిపతి సిసెరా, కనాను సైన్యాధిపతి అయిన సిసెరా కాలినడకను కనానీయుడగు కయీనీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయాను.
పారిపోయి
ఆమె ఎవరు? కనాను స్త్రీ. ఇక్కడ క్లియర్గా రాసి రాసిన చూడండి, కైనీయుడగు హెబేరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయాను. ఆమె ఎవరంటే కనాను స్త్రీ. ఈ సిసెరా ఎవరు? కనాను దేశపు రాజు అయిన యాబీనుకి సైన్యాధిపతి. అంటే ఏ దేశంలో అయితే ఆ స్త్రీ ఉందో ఆ దేశపు సైన్యాధిపతిని రమ్మని లోపల పిలిచింది. పారిపోయి ఆమె గుడారంలోకి వచ్చాడు అతను. వస్తే లోపల రమ్మని చెప్పింది. ఆమె ధైర్యాన్ని మెచ్చుకోవాలి నిజంగా. ఒక సైన్యాధిపతి మన ఇంట్లోకి వచ్చాడు అనుకోండి, ఒక మిలిటరీ కమాండర్, ఒక జనరల్ మన ఇంట్లోకి వచ్చాడు అనుకోండి, గన్నులు పట్టుకుని మనం భయపడిపోతాం కదా. కానీ ఆ స్త్రీ సమాధానంగా రమ్మని చెప్పింది. చూడండి అక్కడ ఆ చదివితే తెలుస్తుంది.
అప్పుడు యాయీరు సీసెరాను ఎదుర్కొని
అప్పుడు యాయేరు సిసేరాని ఎదుర్కొని పోయి అతన్ని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారం చొచ్చెను.
నా తట్టు
నువ్వు భయపడకు, నేనున్నాను, రమ్మని చెప్పింది. లోపలికి వచ్చాడు. వచ్చిన తర్వాత అదే దేశ ఏ దేశంలో అయితే ఆమె నివసిస్తుందో ఆ దేశం సైన్యాధిపతిని లోపలికి పిలిచి ఆమె చేసిన పని ఏంటో చెప్తున్నాను.
ఆమె దొంగ
స్త్రీలందరూ జాగ్రత్త గమనించారు. ఈమె ఒక స్త్రీ, కనాను స్త్రీ. ఈమె చేసిన గొప్ప కార్యం అంటే చెప్తున్నాను. ఇంత గొప్ప సైన్యాధిపతి పారిపోయి వచ్చేసాడు. తొమ్మిది వందల రథాలని విడిచిపెట్టి వచ్చేసాడు. సర్వ సైన్యాన్ని విడిచిపెట్టి వచ్చేసాడు. ఒక స్త్రీ దగ్గరకు వచ్చి పడ్డాడు. ఆ స్త్రీ ఆమె లోపలికి పిలిచి తెలివిగా, చాలా తెలివిగా ప్రవర్తించింది. దేవుని చేత ఎన్నుకోబడిన స్త్రీ కాబట్టి దేవుడు ఆ స్త్రీని వాడుకున్నాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇక్కడున్న ప్రతి స్త్రీని దేవుడు వాడుకును గాక, ప్రతి స్త్రీని దేవుడు అభిషేకించును గాక, ప్రతి స్త్రీని దేవుడు హెచ్చించును గాక, ప్రతి స్త్రీని దేవుడు బలపరచును గాక, ప్రతి స్త్రీని దేవుడు తలగా చేయను గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
స్త్రీలారా నేను చెప్తున్నాను, పురుషుల్లాగా మీరు కూడా బలవంతులను గుర్తుపెట్టుకోండి. ఏమాత్రం తక్కువ కాదు, ఏమాత్రం తక్కువ కాదు. దేవుని దృష్టిలో స్త్రీ పురుషుని భేదము లేదు. దేవుడికి అందరూ సమానమే, దేవుడికి అందరూ సమానమే. చదవ తర్వాత వచ్చిన చదువుకుందాం.
ఆమె గొంగళితో అతన్ని కప్పగా అతడు దప్పికొని ఉన్నాను, దయచేసి దాహమునకు కొంచెం నీళ్ళు
అప్పుడు కప్పగా అతడు దప్పికొని ఉన్నాను, దయచేసి దాహమునకు కొంచెం నీళ్ళిమ్మని ఆమెను అడిగాను. ఆమె ఒక పాల బుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చి అతని కప్పుచుండగా అతడు గుడారపు ద్వారం నిలిచి ఉండుము, ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని నిన్ను అడిగిన ఎడల నీవు ఎవడనూ లేడని చెప్పవాలి.
అతడు గుడారపు ద్వారం నీవు ఎవరు లేరని
నన్ను ఎంత భయపడిపోతున్నాడు చూడండి. ఒక సైన్యాధిపతి అంటున్నాడు, ఎవరినో వచ్చి ఇక్కడ ఎవరన్నా ఉన్నారంటే ఎవ్వరూ లేరని చెప్పు, నాకు చాలా భయంగా ఉంది.
ఎవరు లేరని
ఇప్పుడు లోపల ఒంటరిగా ఎవరెవరు ఉన్నారు? సిసెరా ఉన్నాడు, కనాను స్త్రీ ఉందంత, ఇద్దరే ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటన ఇప్పుడు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, ఆ స్త్రీ ఏం చేసిందో చదవండి.
పిమ్మట
పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారము మేకు తీసుకుని సుత్తి చేత పట్టుకుని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలను దిగినట్లు ఆ మేకును అతని కణతలలో దిగగొట్టక. ఎక్కడ పెట్టిందట? కణత అంటే ఇదండి, ఇక్కడ పెట్టింది మేకు. ఇది గుడారపు మేకు, ఇంత పొడుగుంటుంది మేకు. ఆ మేకు ఇక్కడ పెట్టి సుత్తి తీసుకుని కొడేసింది అంతే. దెబ్బకాడ అక్కడే చచ్చిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. శత్రువును సంహరించిన ఒక స్త్రీ, ఒక సామాన్యమైన స్త్రీ, ఆమెకు యుద్ధాభ్యాసం లేదు, ఆమె గొప్ప ధైర్యవంతులు కాదు, ఆమె చుట్టూ పురుషులు లేరు, ఒకతే బలహీనరాలు. కానీ దేవుని కృప ఉంటే ఆ బలహీనరాలే గొప్ప శక్తిమంతురాలు అయిపోద్ది. దేవునికి స్తోత్రం కలుగును కాక. చదువుకుందాము. ఆ ఆ మేకును అతని కణతలు దిగ్గొట్టక అతడు చచ్చెను. బారాకు సిసేరాను తరుముచుండగా యాయేలు అతనిని ఎదుర్కొని వచ్చి, ఎవరైతే మేకు దిగ్గొట్టిందో ఆ యాయేలు వచ్చి అంటుంది, రమ్ము, నీ వెతుకుచున్న మనుషుని నీకు చూపించదనగా అతడు వచ్చినప్పుడు సిసేరా చచ్చి పడి ఉండెను. తప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. శత్రువు చచ్చి పడి ఉండెను. ఈరోజు నీ శత్రువు చచ్చును గాక. ఈరోజు నీ యొక్క వ్యతిరేకత నశించిపోను గాక. ఈరోజు నీ యొక్క నింద అవమానం తొలగిపోను గాక. సిసెరా చచ్చి పడి ఉండెను, ఆ మేకు అతని కణతలలో నుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏంటంటే, నేను బలహీనరాలని ఎప్పుడు అనుకోవద్దు, నేను స్త్రీని కదా అని ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. నేను నువ్వు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎందుకంటే నీలో ఉన్నవాడిని నువ్వు తక్కువ అంచనా వేసినట్టు అవుతుంది. నీలో ఉన్నది ఎవరు? యెహోవా దేవుడు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. అంత గొప్పవాడిని నీలో పెట్టుకుని నువ్వు భయపడితే దేవుణ్ణి అవమానించినట్టు, దేవుణ్ణి హీనపరిచినట్టు, దేవుణ్ణి సిగ్గుపరిచినట్టు, సాతాన్ని గెలిపించినట్టు, దేవుణ్ణి ఓడించినట్టు. కాబట్టి నువ్వెప్పుడు కూడా నాలో ఉన్నవాడు గొప్పవాడు, నాలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి నేను కూడా గొప్పదాన్ని, నేను కూడా గొప్పవాడిని అనుకుని ఎప్పుడు కూడా విశ్వాసంతో ముందుకు పరిగెడుతుంటే దేవుడు కార్యాలు చేస్తానే ఉంటాడు. నీ శత్రువును కూల్చువాడు నీ దేవుడే. ఎందుకంటే యుద్ధము యెహోవాదే, నీది కాదు. నువ్వు చేస్తున్నాను అనుకుంటున్నావేమో, నేను చేస్తున్నాను నేను అనుకుంటున్నానేమో, ఎప్పుడు అలా అనుకోవద్దండి. యుద్ధం మనది కాదు, మనం చేయలేము. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు, మీ ఉద్దేశములు వేరు, నా ఉద్దేశములు వేరు అని ప్రభు క్లియర్గా చెప్పారు. కాబట్టి మోకరించండి, తలలు వంచండి. ఈ స్త్రీని దేవుడు వాడుకున్నట్టుగా, యాయేలుని దేవుడు వాడుకున్నట్టుగా మనందరిని మనందరిని సంఘాన్ని దేవుడు వాడుకున్న కాక, మనందరికీ కూడా దేవుడు గొప్ప సమాధానము దయచేయను గాక. తొమ్మిది వందల ఇనుప రథాలు ఉన్నాయి, గొప్ప సర్వసేన ఉంది. కానీ ఏం ప్రయోజనము? రథం విడిచిపెట్టి, సైన్యాన్ని విడిచిపెట్టి పారిపోతున్నాడు కాలినడక చేత. ఒక స్త్రీ గుడారంలోకి దూరాడు, అక్కడే ఆమె చేత కూల్చబడ్డాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లకుండా దేవుడు సహాయం చేయను గాక. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిడిలో మన అందరి ఆత్మల క్షేమార్థమై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. దయగల మా తండ్రి, కృపగల పరిశుద్ధుడా, మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నీ మందిర ఆవరణంలో.